హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బ్లౌజులు కుట్టించాను అనమాట. సో ఆ బ్లౌజుల గురించి మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే చేస్తున్నాను. ఇట్లా నాలుగు బ్లౌజులు అయితే కుట్టించాను, రెడ్, ఎల్లో, పింక్, గ్రీన్ అన్నమాట. ఇవి నాలుగు కూడా ఎలా కుట్టారు ఏంటి అనేది మీకు చెప్పాలనుకున్నా. సో వీటి కాస్ట్ కూడా చెప్తాను, ఎంత కుట్టారు ఏంటి అనేది. చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. సో బ్లౌజ్కి వచ్చి చూసారా, పైపింగ్ కూడా వేశారు. నా బ్లౌజ్ పీస్ కూడా డిజైన్ గా ఉందన్నమాట. సో ఇది వచ్చి round neck, back side back side వచ్చి ఫుల్ నెక్ వస్తుంది, ఫ్రంట్ సైడ్ వచ్చి రౌండ్ నెక్ వస్తుంది అనమాట. హ్యాండ్స్ మాత్రం ఫుల్ గా వస్తాయి ఇక్కడ వరకు, సో మోచేతి వరకు వస్తాయి అనమాట. ఇది వచ్చి రెడ్, రెడ్ కూడా బ్యాక్ సైడ్ ఫుల్ నెక్ వస్తుంది, ఫ్రంట్ సైడ్ వచ్చి కట్ వర్క్ అయితే పెట్టించాను. ఇక్కడేమో పైపింగ్ చేశారు. బ్లౌజ్ డిజైన్ కూడా చూసారా, చాలా బాగుంది. ఏ శారీల మీదకైనా పనికొస్తాయి, ఆ ఒకటే శారీ అని ఏం కాదు. ఇట్లా రెడ్ కలర్ లో ఏమన్నా కొంచెం మ్యాచింగ్ ఉన్నా కూడా శారీస్ కి బాగా పనికొస్తాయి అనమాట. సో అందుకనే నేనైతే కుట్టించాను, వేరే కలర్ అంటూ యాడ్ చేయకుండా. ఇది వచ్చి పింక్ కలర్ అనమాట. ఆ పింక్ కలర్ కేమో ఇట్లా హ్యాండ్స్ కి కట్ వర్క్ పెట్టించాను. ఆ ఈ బుటాస్ చూసారా, గోల్డ్ కలర్ లో చిన్న చిన్న బుటా వచ్చింది. అట్లాగే బ్యాక్ సైడ్ కూడా ఫుల్ నెక్ పెట్టించాను, ఫ్రంట్ వచ్చి మళ్ళీ కట్ వర్క్ పెట్టించాను రెండు సైడ్లు కూడా. దీనికి కూడా హ్యాండ్స్ అంతేనండి, సేమ్ ఫుల్ గా వస్తాయి అనమాట. హ్యాండ్స్ వేసుకొని కూడా చూశాను, చాలా బాగున్నాయి అనమాట, కరెక్ట్ గా సెట్ అయినాయి. ఇది వచ్చి ఎల్లో కలర్, ఇది ఎల్లో కలర్ సేమ్ శారీ కూడా ఉంది. ఈ వర్క్ కూడా నాకు బ్లౌజ్ కే వచ్చింది అనమాట, కట్ వర్క్ వచ్చింది వర్క్. ఇదేమో చెమ్కీలు వచ్చాయి చూసారా, డాట్స్ కూడా చక్కగా సిల్వర్ కలర్ లో మెరుస్తా వచ్చినాయి అనమాట డాట్స్. ఇది వచ్చి వీనెక్ పెట్టించాను. రెండు బ్లౌజులకేమో కట్ వర్క్ పెట్టించా, ఒక బ్లౌజ్ కేమో రౌండ్ పెట్టించా, ఒక బ్లౌజ్ కేమో వీనెక్ పెట్టించాను అనమాట. చాలా బాగున్నాయి. ఇది ఏంటంటే పెళ్ళిళ్ళు అప్పుడు ఏమన్నా వస్తే గనక కట్టుకోవడానికి ఉండిద్ది పసుపు వేసేటప్పుడు అని చెప్పి నేను ముందుగా కుట్టించుకొని ఉంచాను అనమాట. ఇది కూడా ఫుల్గా వస్తుంది ఇట్లా మోచేతి వరకు. నా బ్లౌజులు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇట్లా ఓన్లీ సింగిల్ కలర్ అయితే మనకి ఏ శారీస్ మీదకైనా కరెక్ట్ గా యాడ్ అవుతాయి అనమాట, చక్కగా సెట్ అవుతాయి వేసుకోవడానికి. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉందనుకోండి, Kerala sari white colour cream colour ఉంటుంది కదా, అట్లా ఇది వేసుకోవచ్చు. ఇదంటే పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు పసుపు వేయటానికి ఇది వాడచ్చు. ఇంక ఈ రెండు కూడా సేమ్ అట్లాగే మనకి ఏదన్నా శారీస్ మీద గ్రీన్ కానీ రెడ్ కానీ చిన్న డిజైన్ వచ్చినా ఇది వేసుకోవచ్చు అనమాట.
ఈ బ్లౌజులు ఎంత కుట్టించాను అనుకుంటున్నారు? ఒక్కొక్కటి త్రీ ఫిఫ్టీ అండి, విత్ పైపింగ్ తోటి. చాలా బాగా కుట్టారు. అంటే లైనింగ్ నాదే, వాళ్ళు ఓన్లీ బ్లౌజ్ కుట్టడానికి పై పైపింగ్తో మూడు వందల యాభై రూపాయలు తీసుకున్నారనమాట. ఎక్కడ ఏంటి అని మీరు అడగొచ్చు. మేము ఉండేదైతే విజయవాడలోనే, ఇవి కుట్టించింది మాత్రం సింగనగర్లో అనమాట. సో ఈ బ్లౌజులు ఎవరికైనా నచ్చితే కనుక లైక్ చేయండి. మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా?